నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు మనకు పత్తిలో ఒక మేజర్ సమస్య గురించి మేజర్ సమస్య గురించి ఎక్కువ శాతం అయితే అడుగుతూ ఉన్నారనమాట. అది చూసుకుంటే కనుక మనకు ఆకులు ఎర్రంగా అయిపోయి, మొక్కలు ఎర్రగా అయిపోయి, ఎర్ర తెగులు మాదిరిగా వచ్చి ఎక్కువ శాతం డ్యామేజ్ అయితే అవుతా ఉన్నాయన్న. ఇది మనకు తెగులా లేకపోతే న్యూట్రియంట్ డెఫిషియన్సీ అది ఏంటనేది మాకు అసలు అర్థం కావట్లేదు. ఒక మొక్క ఒక మొక్కకు స్ప్రెడ్ అయ్యి ఎక్కువ శాతం ఎదుగుదల లోపించి చాలా వరకు డ్యామేజ్ అయితే అవుతా ఉన్నాయి. వీటికి బెస్ట్ సొల్యూషన్ చెప్పండి అని చెప్పి చాలామంది రైతులు మనకు ఇదివరకు అడగడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా రీసెంట్గా ఎక్కువ శాతం మంది అడుగుతూ ఉన్నారనమాట. అయితే దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేద్దాము అని చెప్పేసి ఒక వీడియో అయితే తీస్తా ఉన్నాను మీకోసము. కాబట్టి దీంట్లో ఒక రెండు రకాల బెస్ట్ స్ప్రేయింగ్స్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే వీడియో చివరిదాకా చూడండి. చివరిదాకా చూసినప్పుడు మాత్రం మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది అనమాట. అప్పుడైతేనే మీరు ఎలా ప్రొసీడ్ అవ్వాలని చెప్పి ఒక అవగాహన రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే చాలామంది రైతులు వీడియో మొత్తం పూర్తిగా చూడకుండానే కామెంట్ సెక్షన్లో మనకు అడగడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. వీడియో పూర్తిగా చూస్తే కనుక మీకు ఎలాంటి డౌట్స్ అనేవి రావు, పూర్తిగా మీకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే ఎక్కువ శాతం మనకు పత్తిలో మొక్కలు అనేది విధంగా ఎర్రగా అయిపోయి మనకు తెగుల మాదిరిగా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది మనకు చాలామంది రైతులు తెగులు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఇది తెగులు అయితే కాదండి. ఈ తెగుల వల్ల ఇలాంటి సమస్య అయితే రాదు. ఎక్కువ శాతం న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల వస్తాయి. ఒక మూడు రకాల ప్రధాన కారణాలు అయితే దీనికి ఉండడం అయితే జరుగుతుందన్నమాట. అందులో ప్రధానంగా ఒకటి చూసుకుంటే కనుక మనకు పత్తి వేసే పంటలు ఎక్కువ శాతం లోదుకులు చేయకపోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి. తేలికపాటి నీళ్ళు కూడా ఇలాంటి సమస్యలు అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటాయి అనమాట. ఎందుకంటే పత్తిలో లోదుకులు చేసుకున్నప్పుడు మాత్రమే మొక్క అనేది మనకు భూమిలో ఉండే పోషకాలని సమృద్ధిగా తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటాయి అనమాట. అందుకోసం దుక్కి అనేది మనము పంట వేసే ముందు చాలా ప్రధానమైనది మనకు పత్తి పంట వేసేది. కాబట్టి లోదుకులు అనేది చేసుకుంటే కనుక మొక్క తర్వాత ఎదుగుదల అనేది బాగుంటుంది. అదేవిధంగా మొక్క పూర్తిగా పోషకాలు తీసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి దుక్కి అనేది చాలా ప్రధానమైనది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక. అదేవిధంగా రెండో రకమైన చూసుకుంటే కనుక మనకు వాతావరణంలో వేడి శాతం ఎక్కువైనప్పుడు వాతావరణంలో వేడి శాతం ఎక్కువైనప్పుడు కూడా ఇలాంటి సమస్యలు రావడం అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. వాతావరణంలో వేడి ఉండడం వల్ల, భూమిలో వేడి ఎక్కువ అవడం వల్ల కూడా మొక్క భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేకున్నప్పుడు ఇలాంటి సమస్య రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక రెండో ప్రధాన కారణము. అదేవిధంగా సూక్ష్మ ధాతు లోపాలు అంటే మనకు న్యూట్రియంట్స్ మొక్కకు సరైన బలం చేకూర్చకపోవడం వల్ల కూడా చాలా వరకు ఇలాంటి సమస్యలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాతావరణంలో ఒడిదుడుకులు జరిగినప్పుడు ఆటోమేటిక్గా వాతావరణానికి అడ్జస్ట్ అవ్వక మొక్క భూమిలో ఉండే పోషకాలను తీసుకోలేకున్నప్పుడు మనకు ఆ వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందక అక్కడే ఆగిపోయి ఇలాంటి సమస్యలు ఎక్కువ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇవి మనకు చాలా ప్రధాన కారణాలు ఈ విధంగా మొక్కలు అవడానికి ప్ర ప్రధాన కారణాలు చూసుకుంటే కనుక. అయితే ఎక్కువ శాతం రైతులు దీన్ని తెగులు అని చెప్పేసి తెగులు మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉంటారు. తెగులు మందు స్ప్రేయింగ్ అయితే చేయకూడదండి. తెగులు మందు స్ప్రే చేయడం వల్ల ఆ వేడి అనేది ఇంకా ఎక్కువ మనకి ఇంకా డ్యామేజ్ ఎక్కువ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లేదు తెగులు కాదు, ఎలాంటి తెగులైతే కాదు, ఓన్లీ న్యూట్రియంట్స్ వల్లనే, డెఫిషియన్సీ వల్లనే ఇలాంటి సమస్యలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మెగ్నీషియం ధాతు లోపం వల్ల, మెగ్నీషియం ధాతు లోపం వల్ల కూడా చాలా వరకు ఈ మొక్కల్లో పత్రహరితం అనేది కోల్పోయి మొక్కలు ఈ విధంగా ఎర్రగా అయిపోయి చాలా వరకు డ్యామేజ్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మెగ్నీషియం ధాతు లోపం అనేది కూడా చాలా ప్రధానమైనది అని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా మొక్క వాతావరణానికి అడ్జస్ట్ అవ్వక, అంటే మొక్కలు ఈ వాతావరణం అనేది ఒకసారి వేడిగా ఉండడము, అదేవిధంగా ఒకసారి వర్షాలు పడడము, ఈ విధంగా తొందర తొందరగా వాతావరణంలో మార్పులు చేసుకున్నప్పుడు కూడా ఆ వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అవ్వకున్నప్పుడు కూడా ఇలాంటి సమస్యలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ మేజర్ కారణాలు, ఇక నాలుగు కారణాలు అనేది చాలా మేజర్గా అని చెప్పుకోవచ్చు అనమాట ఇలాంటి సమస్య రావడానికి. అయితే వీటిని నివారించడానికి ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు ఒక పది రోజుల్లో ఒక రెండు స్ప్రేయింగ్స్ అయితే చేసుకుంటే కనుక, ఒక వారం వ్యవధిలో రెండు స్ప్రేలు చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీటిని నివారించుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు మెగ్నీషియం సల్ఫేటు, మనకు మెగ్నీషియం సల్ఫేటు బయట మార్కెట్లో దొరుకుతుంది విడిగా. ఎకరానికి ఒక కేజీ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మెగ్నీషియం ధాతు లోపాన్ని నివారించడానికి, మొక్కల పత్రహరితాన్ని పెంచడానికి మెగ్నీషియం సల్ఫేట్ అనేది చాలా ప్రధానమైనది. కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్, మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది మనకు పత్తిలో ఎక్కువ శాతం రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అనమాట. మేజర్గా పత్తిలో వచ్చేది మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది ప్రధాన కారణంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మెగ్నీషియం సల్ఫేట్ని ఒక ఎకరానికి ఒక కేజీ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా దీంట్లో కాంబినేషన్ మనము న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ అని చెప్పేసి ఉంటాయి, సూక్ష్మ సూక్ష్మ పోషకాలు అని చెప్పేసి ఉంటాయి మనకు. అవి చూసుకుంటే మనకు జింక్ ఒకటి, బోరాను, కాపరు, ఐరన్, ఫెర్రస్, మాలిబినం అని చెప్పేసి మనకు సూక్ష్మ పోషకాలు అయితే ఉంటాయన్నమాట. అవి మనకు బయట మార్కెట్లో చూసుకుంటే ఫార్ములా ఫోర్ అని చెప్పేసి దొరుకుతాయి, ఫార్ములా సిక్స్ అని చెప్పేసి దొరుకుతాయి. ఫార్ములా ఫోర్ అంటే మనకు పౌడర్ ఫార్మేషన్లో ఉంటాయి, ఫార్ములా సిక్స్ చూసుకుంటే మనకు లిక్విడ్ ఫార్మేషన్లో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. వాటికి ఎగ్జాంపుల్గా మనం చెప్పుకుంటే కనుక అగ్రోమిన్ మ్యాక్స్ అని చెప్పేసి ఉంటుంది. లిక్విడ్ ఫార్మేషన్లో చూసుకుంటే మనకు టాటా వాళ్ళది సర్ప్లస్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. అయితే మీకు ఓన్లీ అవగాహన కోసం మాత్రమే ఇవి చెప్తా ఉన్నాను నేను, ఖచ్చితంగా మీకు ఇవే తీసుకోండి అని చెప్పట్లేదు. బయట మార్కెట్లో న్యూట్రియంట్స్ చాలా రకాలుగా దొరుకుతున్నాయి కాబట్టి ఒక మంచి కంపెనీ ఎంపిక చేసుకొని దాంట్లో మీరు ఫార్ములా ఫోర్ కానీ ఫార్ములా సిక్స్ కానీ రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా తీసుకోండి, ఒక రెండు వందల యాభై గ్రాములు ఎకరానికి. దీంతో పాటు కాంబినేషన్లో వేయాలనుకుంటే దీంతో పాటు కాంబినేషన్లో ఖచ్చితంగా మనము పదమూడు సున్నా నలభై ఐదు అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది అనమాట. పదమూడు సున్నా నలభై ఐదు మనకు వాటర్ సాల్బుల్ ఫర్టిలైజర్స్ అని చెప్పుకోవచ్చు మనము, ప్రధాన పోషకాలు అనమాట. పదమూడు సున్నా నలభై ఐదు కానీ లేకపోతే త్రిబుల్ నైన్టీన్ మూడు పంతొమ్మిది ప్యాకెట్లు అయినా సరే రెండిట్లో ఏదో ఒకటి ఒక కేజీ ఎకరానికి తీసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ వాటర్ సాల్బుల్ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల కూడా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మొక్కలకు ఒక కూల్ టెంపరేచర్ని ఏర్ప ఏర్పాటు చేయడానికి, ఆకుల పత్రహరితాన్ని పెంచడానికి, మొక్క వాతావరణం ఒడిదుడుకుల నుంచి ఏదైనా ఇబ్బందిగా ఉన్నా కూడా దాని నుంచి అడ్జస్ట్ అవ్వడానికి చాలా వరకు దోహదపడుతుంది అనమాట. దీంట్లో ఉండే పొటాష్ కంటెంట్ వచ్చేసి మేజర్గా పొటాష్ అనేది మనకు మొక్కలు రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి, వాతావరణం ఒడిదుడుకుల నుంచి తట్టుకొని మొక్క నిలబడుకోవడానికి, దీంట్లో ఉండే నత్రజని పర్సెంట్ చూసుకుంటే కనుక మనకు మొక్కల్లో కూలింగ్ టెంపరేచర్ని తీసుకురావడానికి, అదేవిధంగా మొక్క మొక్కల్లో పత్రహరితాన్ని పెంచడానికి ఈ నత్రజని అనేది మనకు దోహదపడుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా వాటర్ సాల్బుల్ ఫర్టిలైజర్స్ ఒక కేజీ ఎకరానికి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా న్యూట్రియంట్స్ డెఫిషియన్సీ వల్ల వచ్చిన లోపాన్ని ఈ ఫార్ములా ఫోర్ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ ఈ టాటా సర్ప్లస్ కానీ తీసుకుంటాం కదా, అది మనకు నీ న్యూట్రియంట్ డెఫిషియన్సీని రికవరీ చేయడానికి, మొక్కల్ని పోషకాలని సమృద్ధిగా అందించడానికి ఈ న్యూట్రియంట్స్ అనేది మనకు దోహదపడతాయి అన్నమాట. ఈ మొక్కల్లో వచ్చిన మెగ్నీషియం సల్ఫేట్ లోపాన్ని ఈ మెగ్నీషియం సల్ఫేట్ ఇవ్వడం వల్ల దాని ద్వారా మనకు నిర్మూలించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనము ఫస్ట్ స్ప్రేగా చేయాల్సిన మందులు. ఈ మూడింటిని తీసుకోవాలి. మెగ్నీషియం సల్ఫేట్ ఒక కేజీ, న్యూట్రియంట్స్ వల్ల ఈ ఫార్ములా ఫోర్ వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు ఈ పదమూడు సున్నా నలభై ఐదు కానీ త్రిబుల్ నైన్టీన్ కానీ ఏదో ఒకటి ఒక కేజీ ఎకరానికి ఈ మూడు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మీరు స్ప్రే చేసే మందులు ఏమైనా పురుగు మందులైనా సరే ఏమైనా స్ప్రే చేస్తూ ఉంటారు కదా, వాటితో పాటు కూడా వీటిని కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. విడిగా స్ప్రే చేయాలని చెప్పే విడిగానే స్ప్రే చేయాలని చెప్పేసి అయితే ఏమీ లేదనమాట. ఖచ్చితంగా వాటితో పాటు పురుగు మందులతో పాటు కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కాంబినేషన్స్ ఎక్కువైతే ఎక్కువైపోతాయి కదా, ఏమైనా డ్యామేజ్ అవుతుందా అని చెప్పేసి కూడా మీకు డౌట్ అయితే రావచ్చు. ఎలాంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పురుగు మందులతో పాటు వీటిని కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మెగ్నీషియం సల్ఫేట్, న్యూట్రియంట్స్, ఈ పదమూడు సున్నా ఇవన్నీ మూడు కూడా ఒకే బకెట్లో కలుపుకొని కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. అయితే ఇవి స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ కరెక్ట్ వారానికి ఒక స్ప్రేయింగ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఒక ఏడు నుంచి ఎనిమిది రోజుల్లో మళ్ళీ ఒక స్ప్రే చేస్తే కనుక మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ వారానికి ఏం చేస్తారంటే మళ్ళీ మీరు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అని మన బయట మార్కెట్లో దొరుకుతుంది. అది మనకు బయోవిట్ అయినా సరే, సాగరిక అని ఇంకా చాలా రకాలుగా మనకు బయట మార్కెట్లో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అయితే దొరుకుతూ ఉంది. దాన్ని వచ్చేసి ఏం చేస్తారంటే ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ నుంచి ఐదు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకోవచ్చు అనమాట ఒక ఎకరానికి చూసుకుంటే కనుక. అది వచ్చేసి ఏంటంటే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మొక్కల్లో వేరు వ్యవస్థను అభివృద్ధి చెందడానికి. ఎందుకంటే మొక్క వేరు వ్యవస్థ అనేది మనకు ఆగిపోయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వేరు వ్యవస్థని మళ్ళీ అభివృద్ధి చెందడానికి, అదేవిధంగా మొక్క పత్రహరితాన్ని పెంచడానికి ఆర్గానిక్ కంటెంట్లో చాలా రకాల న్యూట్రియంట్స్ మనకి సీవిడ్ ఎక్స్ట్రాక్ట్లో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మొక్క ఆటోమేటిక్గా రోగ నిరోధక శక్తి అనేది పెరిగి ఖచ్చితంగా మళ్ళీ ముందుకు వెళ్ళి గ్రోత్ అనేది సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వస్తాయి. వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి చాలా వరకు ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది దోహదపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని రెండో స్ప్రేగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా దీంట్లో కాంబినేషన్లో మళ్ళీ మీరు త్రిబుల్ నైన్టీన్ కానీ లేకపోతే మనము పదమూడు సున్నా నలభై ఐదు కానీ ఏదో ఒకటి ఒక కేజీ ఖచ్చితంగా దీంట్లో మళ్ళీ కాంబినేషన్లో యాడ్ చేసి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా రెండో స్ప్రేలో మనము చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీటితో పాటు కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా మీరు స్ప్రే చేసి ఏమైనా పురుగు మందులైనా సరే వాటితో పాటు కాంబినేషన్లో కలిపి కూడా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మంచి ఫలితాలు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫస్ట్ స్ప్రేలో magnesium sulphate, max formula four అనేది, దాంతోపాటు ఒక వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ సంబంధించింది, దాంతోపాటు వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే ఒక వారానికి మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా ఈ రెండు స్ప్రేలు కనుక చేసుకుంటే కనుక ఆటోమేటిక్గా మొక్క మళ్ళీ రికవర్ అయ్యి ఖచ్చితంగా మళ్ళీ గ్రోత్ వచ్చి మళ్ళీ మంచిగా ముందుకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వేరే మొక్కలు కూడా ఇలాంటి సమస్య రాకుండా ఉండడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఖచ్చితంగా ఎక్కువ డ్యామేజ్ అయిన మొక్కలు అయితే కనుక తీసి పారేయండి. మ్యాక్సిమం ఒక యాభై నుంచి అరవై పర్సెంట్ డ్యామేజ్ అయిన మొక్కలు అయితే ఖచ్చితంగా అలానే ఉంచుకోండి, ఏమి ఇబ్బంది లేదు. మళ్ళీ రికవర్ అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రెండు స్ప్రేలు చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం ఫస్ట్ స్ప్రేలో ఇచ్చిన మందులు న్యూట్రియంట్ డెఫిషియన్సీ వల్ల వచ్చిన దాన్ని ఫార్ములా ఫోర్ నిర్మూలిస్తుంది. అదేవిధంగా మనకు వాతావరణం ఒడిదుడుకుల నుంచి మొక్క తట్టుకోవడానికి వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అనేవి దోహదపడతాయి. ఆ పత్రహరితాన్ని కోల్పోయిందని తీసుకోవడం రావడానికి మెగ్నీషియం సల్ఫేట్ అనేది దోహదపడుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా కరెక్ట్గా మనం దానికి సరిపోయేటట్టుగా మందులు స్ప్రే చేసినప్పుడు ఆటోమేటిక్గా మొక్క మంచి గ్రోత్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching, thank you very much.